జయ శ్రీమన్నారాయణ. నేటి పంచాంగము. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, శుక్రవారం, భృగువాసరే, తిథి దశమి, రాత్రి పది గంటల యాభై నాలుగు నిమిషములు, తదుపరి ఏకాదశి, నక్షత్రం రోహిణి, రాత్రి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషములు, తదుపరి మృగశిర, యోగం ఇంద్రం, కరణం తైతుల, సూర్యరాశి మకరం, చంద్రరాశి వృషభం. సూర్యోదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషముల నుండి సూర్యాస్తమయం ఆరు గంటల పద్నాలుగు నిమిషములకు. రాహుకాలము ఉదయము పది గంటల ముప్పై నిమిషముల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు. వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి రెండు గంటల పంతొమ్మిది నిమిషముల వరకు. తిరిగి రాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషముల నుండి మూడు గంటల పదహారు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషముల నుండి తొమ్మిది గంటల యాభై నిమిషముల వరకు. మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషముల నుండి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషముల వరకు. అమృతకాలం సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషముల నుండి ఏడు గంటల వరకు. భగవత్ ప్రార్థన. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ధ్యానిస్తే ఆ తల్లి యొక్క కరుణాకటాక్షములతో మన ఇంట సిరులొలికిస్తుందని పండితుల ఉవాచ. శ్రీ లక్ష్మీ స్తుతి. సరసిజ నిలయే సరోజహస్తే ధవళతరాంశుక గంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైర్నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిస్సేవితాం పార్శ్వే పంకజశంఖపద్మవిధిభియుక్తాం సదాశక్తిభిః లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభోద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. గ్రహస్తోత్రము. హిమకుందమృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్రప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శతమానం భవతి శతాయు పురుష్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సకల దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సర్వాభీష్టమనోవాంఛా ఫలసిద్ధిరస్తు. తథాస్తు. జై శ్రీమన్నారాయణ.